ఈరోజు కొన్ని సంఘాల్లో ఉన్నటువంటి భయంకరమైన చెడ్డ లక్షణం ఏంటంటే, పై వేషాన్ని చూసి మనిషికి పెద్దపీట వేస్తారు. అతడు ఎంత దౌర్భాగ్యుడైనా, పనికిమాలిన వాడైనా, బాగా డబ్బులు ఇచ్చాడనుకోండి, దేవుని మందిరం పని విషయంలో ముందుకు వచ్చాడనుకోండి, అతనితో స్నేహం చేస్తారు, అతనితో ముచ్చటిస్తారు, మాట్లాడుతూ ఉంటారు. అదిగో పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిగా, తలాంతు కలిగి జీవిస్తారు చూసారా, వారిని లక్ష్య పెట్టరు, అసలు ఎన్నికలోనికే తీసుకొని రారు. సమూయేలు ప్రవక్త ఏం చేశాడంటే, దావీదు యొక్క ఏడుగురు అన్నల యొక్క పైవేషాన్ని చూసి మోసపోయాడు. దేవుని మందిర పని విషయంలో నాతాను ప్రవక్త దావీదు మహారాజుతో ఏమంటాడు తెలుసా? రాజా, సమస్తము నీ ఎదుట ఉన్నది, నీ చిత్త ప్రకారమే కానిమ్ము అంటాడు. అయితే దేవుడు దావీదుతో నువ్వు మందిరం కట్టడానికి వీల్లేదంటాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు చాలా మంది సేవకులు వారికి ఎవరైతే ఉపయోగపడతారో వారినే ప్రేమిస్తారు. ఇది స్వార్థం కాదా? ప్రియమైన దేవుని పిల్లలారా, రాజకీయ నాయకులు అంతే ఉన్నారు, నీవు అంతే ఉన్నావు, నీకు వాళ్ళకి తేడా ఏంటి? కాబట్టి ప్రేమ కలిగి ఉండాలి, అప్పుడు సమస్తము సాధ్యమే.